సార్, మా Devipatnam మండలం అండి. మరి ఇది డిఎంపాలెం పంచాయతీ పరిధి అంతాను. ఇప్పుడు Devipatnam మండలంలో ఇక్కడ పాముగండి పంచాయతీ, చొప్పకొండ, డిఎన్పాలెం 3 పంచాయతీలకి అందుబాటులో ఉండే రోడ్ అండి ఇది. మండలాలుగా వస్తే రంపచోడ మండలానికి, వైరాల మండలానికి, Devipatnam మండలానికి కూడా ఈ రోడ్డు తయారు చేసి అన్నింటికి లింక్ రోడ్లు ఉన్నాయండి ఇవి. మరి ఈ మొలకలగూడెం గ్రామస్తులు పూర్వం అంటే స్వతంత్రం రాకముందు నుంచి కూడా అప్పుడు రాజుల పరిపాలనలో కూడా లేదా బ్రిటిష్ పరిపాలనలో కూడా మరీ నడకదారి, ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా నడకదారి. ఈ మధ్యకాలంలో ఉపాధి పథకం వచ్చిన తర్వాత మాత్రమే ఉపాధి పథకంలో రోడ్డు వేశారండి. అప్పటి నుంచి కూడా ఈ మొలకలగూడెం గ్రామస్తులు పోరాడుతూనే ఉన్నారు. ఎన్టీ రామారావు గారు ఐటీడీఏ కట్టి నుంచి కూడా జనాలు వెళ్తూనే ఉన్నారు. అయినా అప్పట్లో ఎటువంటి స్పందన రాలేదు, అధికారులు స్పందించలేదు. ఎందుకంటే అధికారులు అప్పట్లో భయం, ఇది అడవి ప్రాంతం వెళ్తే ఏం జరుగుతుందా లేదా నక్సలైట్లు ఉంటారా అన్న భయానికి అప్పుడు రాలేని పరిస్థితి. ఇప్పుడు జనరేషన్ మారింది. మారినా సరే మరి ఈ మొలకలగూడెం గ్రామానికి పట్టించుకోకపోవడం అనేది ప్రతి ఒక్కరికి బాధాకరం. యాక్చువల్ అయితే నేను టీడీపీ సీనియర్ నేతను, కానీ ఇక్కడ జనాలు మాకు నోటుకు వచ్చినట్టు తిడుతున్నారు. మీ పార్టీ నెగ్గింది, అధికారంలోకి వచ్చింది, రోడ్డు కూడా ఏం చేయలేకపోతున్నారు, రండి పంచాయతీ ఎలక్షన్కి వస్తారు కదా అప్పుడు ఒక్కొక్కటి చెప్తానని నోటుకు వచ్చిన మమ్మల్ని తిడతా ఉన్నారు. ఇన్ని మాటలు పడుతున్నాము మాకేరికే. అయినా మాకు ఒక నమ్మకం ఉంది, వాళ్ళు ఎన్ని తిట్టినా మన రోడ్డు కోసం ప్రజల కోసం అనేది మేము బాధపడట్లా. ఇప్పటికైనా మేము కోరుకున్నది ఒకటే, కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం అందరికీ ఇక్కడ ఓట్లు వేశారు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం వస్తే మాకు రోడ్లు వేస్తారు అన్న నమ్మకంతో అందరూ కూటమి ప్రభుత్వం నొక్కేయడం జరిగింది. మేమందరం సహకరించాం. మేము రోడ్లు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం దెబ్బలైనా ఇస్తాం, మాకు ఓట్లు వేయండి అని మేము స్వయంగా తిరిగాం. పెద్ద నాయకులు ఎవరు ఇక్కడికి రారు, లోకల్ నాయకులు మేము మాత్రమే ఈ ప్రాంతాలు తిరుగుతూ ఉంటాం. మాటలు కూడా మాకే, దెబ్బలు కూడా మాకే. మేము అయినా ఎవరికి మేము విమర్శించట్లా. కూటమి ప్రభుత్వం అంటే ప్రజలు నమ్ముకున్నారు, నమ్మి ఓట్లు వేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రోడ్లు వేస్తారని నమ్మకంతో మేము చెప్పాము, ఆ రోడ్డు వేశారు కాబట్టి తక్షణమే డిఎంపాలెం నుండి మొలకగూడెం వీకా రాజన్న ఇంటి వరకు కూడా సీసీ రోడ్డు తక్షణమే నిర్మించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి నిన్న గ్రీవెన్సీలు ఇచ్చామండి, స్వయంగా పిఓగారితో మాట్లాడాం. మీరు ఎక్కడెక్కడో రోడ్లు వేస్తున్నారే తప్ప మరి పూర్వం నుంచి కూడా జబ్బు జ్వరాలు ఉన్న వాళ్ళు ఈ రోడ్డుకి నడిచి వచ్చి జోల కట్టుకుని వస్తుండగా మధ్య మార్గాన చనిపోయిన సందర్భాలు గిరిజనులు ఎంతో మంది ఉన్నారనేసి నిన్న స్వయంగా పిఓగారితో చెప్పడం జరిగింది. దాని ఆ రకంగా మన డెలివరీ కేసులు చూస్తే డెలివరీలు కూడా పూర్వం నుంచి లెక్కేసుకుంటూ వస్తే కనీసం 100-170 మంది కూడా చనిపోయి ఉంటారు. మధ్యలో డెలివరీ అయ్యి ఇంటికి వెళ్ళిన ఉన్నారు. అప్పట్లో ఇప్పుడైతే హాస్పిటల్ అప్పుడైతే చెక్క మందులు అనుకోండి. అయినా ఎంత మంది చనిపోతున్న ఈ రోడ్డుని అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు స్పందించట్లేదు?